కోర్టు ఆదేశాలతో తాడిపత్రిలోని తన ఇంటికి వెళ్ళిన నేపథ్యంలో పోలీసులు అక్రమంగా అరెస్టు చేసి తిరిగి అనంతపురంకి తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. తాడిపత్రిలో రాకుండా కేతిరెడ్డి పెద్దారెడ్డిపై ఆంక్షలు విధించారు.
లోపల ఊపిరాడదు, లోపల కూర్చోబెట్టు. కొద్దిగా ఇట్రా, ఇటు పక్కరా, పక్కరా. నేను మాట్లాడుతున్నాను.
నేనా?
చేస్తాను. కుర్చీలు ఎత్తురా.
తెల్ల ఎప్పుడు తెల్ల నా తెల్లారు.
పిలిచంటే రారా అని. ఈరోజు నేను ఉదయం తాడిపత్రికి నా ఇంటికి పోవడం జరిగింది. అక్కడికి పోయిన తర్వాత ఒక గంట తర్వాత పోలీస్ అధికారులు అందరూ వచ్చి, సార్ మీరు కంటెంప్ట్ వేసినారు, కంటెంప్ట్ వేసిన దానివల్ల మీరు ఇక్కడ ఉండకూడదు, కోర్టు ధిక్కారం అవుతుంది, అందువల్ల మీరు ఇక్కడ నుండి పోవాలా అని నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏది ఏమైనా కానీ నేను నా స్వగ్రామంలో నా ఇంట్లో నేనుండా, నాకు లాండ్ ఆర్డర్ ప్రాబ్లంకు ఎలాంటి సంబంధం లేదు, నేను అక్కడే ఉంటా అని కూడా గట్టిగా చెప్పడం జరిగింది. పోలీస్ అధికారులు ససేమిరా మీరు అక్కడ ఉండేకి వీలు లేదు, మీరు పోవాలనేది నా పైన ప్రెజర్ తీసుకురావడం జరిగింది. లాస్ట్ కల్లా వాళ్ళు నన్ను బలవంతంగా తీసుకొచ్చి అనంతరం చేసినారు. ఏది ఏమైనా కూడా ఈరోజు రాయలసీమలో ఏ ఊరే కానీ ప్రతి ఎక్స్ఎమ్మెల్యే కూడా పోయి వాళ్ళ పని వాళ్ళు పార్టీ కార్యక్రమాలు కానీ వాళ్ళ వ్యక్తిగత కార్యక్రమాలు కానీ చేసుకుంటారు. నా ఒక్కరి వరకు వచ్చేందుకు అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే తండ్రి కానీ నన్ను తాడిపత్రికి పోకోకుండా నిలబెట్టడం జరుగుతుంది. మొత్తం మీద నేను చెప్పేది ఏమంటే నన్ను చూసి అంత భయపడాల్సిన అవసరం ఆయనకి ఏమొస్తుంది? అంత భయం ఎందుకు అంటే నన్ను చూసి భయపడి భయపడి ఆరోగ్యంగా క్షీణించుతుందేమన్నా భయమా, లేకపోతే నేను వచ్చిన తర్వాత మళ్ళా ప్రజల్లో చైతన్యం వచ్చి రాజకీయంగా మా కార్యకర్తలు కానీ మేము కానీ మా పార్టీ ఇంకా బలపడుతుందనే ఆలోచన ఏ విధంగా ఉందో నాకు తెలియదు. పోలీస్ అధికారుల కన్నా అధికారులు చెప్తే వింటారో లేదో కానీ లోకల్ డిపార్ట్మెంటు ప్రభాకర్ రెడ్డి ఏది శాసించితే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఏది ఏమైనా కూడా ఈరోజు జరిగింది, నన్ను తీసుకొచ్చినారు, ఇక్కడ పెట్టినారు. రేపు అనేది ఏదో రోజు వస్తుంది. నేను కూడా హైకోర్టుకు పోతా, దానికి ఆర్డర్స్ తీసుకుంటా, ఎస్పీ గారి దగ్గరకు వచ్చి అడిగే నేను మళ్ళా కూడా తాడిపత్రికి పోతా. అబ్బబ్బ అంటే రెండు నెలలు పట్టచ్చు, నెల పెట్టచ్చు. ఆ రోజు నువ్వు ఏమని అధికారులను తో నన్ను నిలబెట్టగలుగుతావు? నీ శక్తి అవుతుందా అప్పటికల్లా? ఈడేమో పరక్రాలు చేసేది, అక్కడ పోయి చంద్రబాబు లోకేష్ కాళ్ళు పట్టుకునేది, బయటకు వచ్చే మిసాలు గడ్డాలు చెప్తాండేది. నీ బతుకు ఎంత నీచమైండేదంటే అంత నీచంగా ఉంది. నువ్వేమో బయటకు వచ్చి పెద్దిరెడ్డి మాత్రం మాట్లాడతావు, లోపలేమో నీచంగా నీ ప్రవర్తన ఉంటుంది. ఎవరికి ప్రజలకు తెలియదని నువ్వు ఆలోచన చేస్తావు. అయ్యా ప్రభాకర్ రెడ్డి, నేను చెప్తాడా, నువ్వు చెప్పేది మీ ప్రజలు నువ్వు ఏమన్నా చేయండి నన్ను అడ్డుకోవడానికి కానీ ఏమన్నా కానీ, కానీ ఏదో ఒక రోజు మా ప్రజలు మా కార్యకర్తలు మా నాయకులు కూడా నీకు అదే రీతిలో సమాధానం చెప్పేదానికి రెడీగా ఉన్నారు. ఎన్ని ఏమి చెప్పినా కూడా నేను తాడిపత్రికి వచ్చి తీరుతా, అక్కడ రాజకీయాలు చేస్తా. నేను రాజకీయాలు చేయలేకపోతే, నేను అక్కడ ఉండలేకపోయినా కూడా నువ్వు ఉండలేను అంటున్నావు. నువ్వు కూడా తాడిపత్రి బౌండరీ కూడా గీసుకోవాల్సి వస్తుంది. పోలీసులు అడ్డం పెట్టుకొని ఎన్ని రోజులు తిరగలుగుతావో నువ్వు కూడా బౌండరీ గీసుకొని అనంతపురం రావల్లా. నువ్వు కూడా ప్రతిరోజు నా నేను కూడా నీకు ఇల్లుంది నాకు ఇల్లుంది, నేను కూడా మా మా తాడిపత్రి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కూడా అనంతపురంకి వచ్చి నిన్ను అడ్డుకుంటారు. నీ చేతనైండేది నువ్వు చెయ్యి.
నువ్వు చేతనైండేది నువ్వు చేసుకో, నా చేతనైంది చేస్తాను. నువ్వేందో నేను రాజకీయాలు చేస్తాడా, మా ప్రజలే నిన్ను అడ్డుకుంటారు, ఇవన్నీ ముండమోపి రాజకీయాలు చేయకు. నీ చేతనైతే నేను ఏ విధంగా నేను చెప్తానో నువ్వు కూడా అర్చావు. ఇప్పుడు గాడిదరిచినట్లు అర్చావు, ఈ వీడియో పోతానే. నీ నేచరే అది. నేను భయపడేవాని కాదు. నీ శక్తి ఎంత నాకు తెలుసు, నా శక్తి కూడా నీకు తెలుసు. నేను ఎంత దూరమైనా రాజకీయాల కోసం ఎంత దూరమైనా పోతా, ఏమైనా కానీ నీతో పోరాటం చేసేదానికి నేను సిద్ధంగా ఉంటా.
ఇప్పుడు ఈ మీ ఇంటిని కొల్చడము, మీ ఆస్తుల్ని టార్గెట్ చేయడం ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు అతను వైఎస్ఆర్సీపీ నాయకులవి కార్యకర్తలవి మాత్రమే కొలుస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. కానీ నా ఇల్లు కూడా కొలిచినాడు. నా డాక్యుమెంట్ ప్రకారం కొలిచామంటే అతను కొలచడంలే. వాళ్ళు అది మున్సిపల్ లేఅవుట్, మున్సిపల్ లేఅవుట్ ప్రకారం కొలుస్తున్నామని చెప్తారు. ఒకటి పదహారు డాక్యుమెంటు మీ దగ్గరే లేదు, ఒకటి పదహారు డాక్యుమెంటు మీ దగ్గరే లేదు. పదహారులో ఉండే డాక్యుమెంటును తీసుకొచ్చి నా ఇంట్లోకేసి నాకు పక్కకు జరగల్లా అని చెప్తాడు. ఏ విధంగా నీ దగ్గర ఉన్నటువంటి మున్సిపల్ సైట్ నా ఇంటి పక్కన ఉండేదానికి డాక్యుమెంట్ ఉంటే నువ్వు బయట పెట్టు, నీ చేతనైతే. పదహారు ఫ్లాట్ డాక్యుమెంట్ ఉంటే బయట పెట్టు. గాడిద మాదిరి అరిచేది, నువ్వు అరచ అంటే ప్రజలు నమ్ముతారనేది, ఇవన్నీ కళ్ళబుల్లి కథలొద్దు. నీ చేతనైతే నువ్వు రికార్డు బయట పెట్టి మాట్లాడు. మీ అధికారులను బెదిరించి ఏదో ఒకటి చేయాలనేది మటుకు మానుకో. ఇట్లా నీ బెదిరింపులకు ఇంకో దానికి నేను భయపడే ప్రసక్తే లేదు. కోర్టుకు పోతా, కోర్టులో ఏది వచ్చినా కూడా దానికి నేను శిరసావిస్తాను.
మున్సిపల్ స్థలాన్ని ఆక్రమించిన పరిస్థితి లేదా మీరు?
నేను ఎవ్వరి స్థలం కూడా నేను ఆక్రమించలే. నేను కొనిండేది ఎనభై మూడు సంవత్స ఎనభై మూడులో వాళ్ళు కొన్నారు. నాకు అమ్మిన డాక్యుమెంట్. అతను చనిపోయినాక అతని కొడుకు వచ్చింది, అతని కొడుకు నుండి నాకు వచ్చింది. అతను కావాలంటే ఆ డాక్యుమెంట్ ప్రకారం ఎప్పుడైనా ఎక్కడైనా కొలత వేసుకోమను. కానీ అధికారులను బెదిరించి ఇట్లా నీకు సిగ్గు లేదా? మీ కమిషనర్ రాలే ఆడికి కొలిచేకి, కింద అధికారులు పంపించినారు. ఏంటికి రాలే? కమిషనర్కు అక్కడ ఉండేటువంటి తెలుసు కాబట్టి పరిస్థితులు. నువ్వు టీపీఎస్ ఎవరో రాజమండ్రి నుండి నెల వచ్చింది ఆయమని బలి చేస్తాను. ఎవరిని బలి చేసినా ఏం చేసినా అది నిజమే అనుకో. సర్వేలో నీ ఇష్టం, నువ్వు నీ విజ్ఞతకి వదిలేసినా నువ్వు చేసిండేదే అది నిజం అనుకో. నేను కోర్టుకు పోయి చట్టపరంగా నేను తెచ్చుకుంటాను.
Okay, thank you.
Pawan Kalyan మా పవన్ కళ్యాణ్ కదా,
అనంతపురం అనంతపురం అయితే అందరూ వలస వచ్చిన
ఆయన వచ్చి.
ఎలిజిబిలిటీ లేదు అంటే చేసింది మేము. ఎందుకంటే సొంతంలో ఉంటే నాడే పుత్తూరు మండలం మాది, ఎల్లూరు.
ఇప్పుడు ఎందుకు పోదాపా మేము అట్లా పోదాం, మీరు భయపడి కూర్చోండి అక్కడికి.
ఏమొద్దులే, ఎవరిదో నువ్వు ధర్మాలు నువ్వు.
మళ్ళీ అటు మళ్ళీ ఇంకా ముందుకు.
ఏ.
అదేమంటారు, లోకల్ లోకల్ లోకల్. నిజంగా చెప్పాలంటే నిజంగా చెప్పాలంటే సింగనమల కాన్స్టిట్యూన్సీ నువ్వు నేనే.
పోటీ చేయండి.
ఏంది నాకు నువ్వు కురిపల్లి అంటావు, మా ధర్మారం అంటావు.
అంటే పల్లె పౌరికల్ని అడుగు నువ్వు, వాడు అడిగిపోతే నా ఊరే అంటున్నా.
ఎక్కడ పోతే
నువ్వు అడిగినావు ఎప్పుడన్నా?
నీకు
అనంతపురం వల్లే అంత నీతో నీతో సహా బయటకు పోవాలి మళ్ళీ.
సార్ కొద్ది సైడ్.
సింగనమల ఒకటి అంటే ఎవడు ఉండకూడదు దీనిలో.
నీకు తెలిసినట్లు లేదా?
స్నేహితులారా నమస్కారం. అనంతపురం జిల్లా పోలీసు వారికి నేను వారి భాషలో చెప్పాలనుకుంటా ఉన్నాను. అయ్యా, మీరు ఏ చట్టం ప్రకారం పనిచేస్తారో మాకు పంపించండి, ఆ చట్టం చదువుకొని మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. గౌరవ హైకోర్టు వారు ఉత్తర్వు ఇచ్చినప్పటికి కూడా నెలల పర్యంతం మీరు జాప్యం చేస్తూ లేనిపోని చివ కారణాలు, చివరికి విశాఖపట్నం యోగా కూడా ఆంధ్రప్రదేశ్లో శాంతి, అనంతపురంలో శాంతి భద్రతలకు ఇబ్బంది అవుతుందని ఆ మూల నుంచి ఈ మూలకు ముడేసిన గొప్పవాళ్ళు మీరు. ఏ తన సొంత ఇంటిలోకి మాజీ ఎమ్మెల్యే గారు వెళ్తే మీరు కూర్చొని సమస్యను పరిష్కరించాల్సింది పోయి ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఈ విధంగా లాక్కొని వచ్చే విధంగా లాక్కొని రావడం అనేది మంచిది కాదని చెప్పాలనుకుంటా ఉన్నాను నేను. మీరే ప్రశ్న వేసుకోండి, మీరు చేసింది ఏమాత్రం సహేతుకమో మీరే చూసుకోమని కోరుతా ఉన్నా. ఏది ఏమైనా వైఎస్ఆర్సీపీ పార్టీ దీన్ని చాలా తీవ్రంగానే ఖండిస్తూ ఉంది. మరి కోర్టు ద్వారా ఉత్తర్వులు వచ్చినా మీరు అమలు చేస్తామన్న నమ్మకం మాకేం కలగడం లేదు. ఇంతవరకు మేమెవరూ మాట్లాడలేదు సదరు చట్టం పైన సిస్టమ్ పైన గౌరవం పెట్టి. ఇప్పటికైనా మునిగిపోయింది లేదు. మీరు పోలీసు రాజ్యాన్ని నడిపిద్దాం అనుకుంటే భారత రాజ్యాంగం ఒప్పుకోదన్న సంగతి గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. కానీ మోస్ట్ ఇన్హ్యూమన్, నేను చూశాను కదా, అవి చూశాను నేను. ఏంటి అట్లా లాక్కరావడం ఏంది అసలు? మీ యొక్క మీరు అనుకునే ఎఫిషియన్సీతోనే మీరు పనిచేస్తూ ఉంటే మేము మా ఊర్లోకి పోలేకున్నారు. పాపం సదరు ఉత్తర్వు తెచ్చుకున్న మాజీ ఎమ్మెల్యే గారు పెద్దారెడ్డి గారు, మీకు ఏం భాషలో మాట్లాడాలో కూడా నాకేం అర్థం కావడంలే. అసలు మీరు ఏ శాంతి భద్రతలు కాపాడుతున్నారో రోజు రోజుకి పెరిగిపోతున్న అకృత్యాల్ని చూస్తూ ఉన్నాం ఈ జిల్లాలో.
వాటి పట్ల మీ దృష్టి ఏమాత్రం ఉండదు. కనుక దయచేసి ఇప్పటికైనా సరే మీరు పెద్దారెడ్డి గారిని కోర్టు ఉత్తర్వుల మేరకు ఏ విధంగా తీసుకెళ్లాలో తీసుకెళ్ళమని మేము కోరుకుంటా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. చట్టం పట్ల గౌరవం ఉంది, ఆ గౌరవాన్ని కాపాడుకునే విధంగా మిమ్మల్ని నడుచుకోమని నేను కోరుకుంటా ఉన్నాను. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన మీకుంటే ఎక్కడ తీసుకెళ్తారు? హైకోర్టు వరకే కదా, సుప్రీంకోర్టు దానికి వెళ్తారా ఏంటి? నేను నేను ఫోన్లో వాయిస్ విన్నాను, కంటెంప్ట్ వేసినావు కదా, కంటెంప్ట్ వేసిన నాకు ఆఫీసర్ మాట్లాడుతూ ఉన్నాడు. ఏ కంటెంప్ట్ ఏమన్నా చట్టాల ప్రకారం కాకుండా ఇంకో విధంగా వేసారా ఏమన్నా? చట్టం అనుమతించిన పద్ధతిలోనే వేసి ఉంటారు. కనుక ఇటువంటి ఇది అసలు cannot understand what is happening here. దీనికి వెంటనే ఒక గుంపులు, అరిచే గుంపులు, కరిచే గుంపులు రావడం, అరవడం. నేను అందరికీ చెప్పే మాట ఒక్కటే, గతంలో ఏం జరిగింది వాటి గురించి మళ్ళీ చర్చిద్దాం. దయచేసి ఆంధ్ర అనంతపురం జిల్లా
ఏఎస్పి అతనికి నిలవలేడు, ఉరుకుతుంటాడు, నిలబడి మాట్లాడిన కూడా మాట్లాడు, శివాడే అంటాడు.
మాట్లాడు
ఫ్రీగా ఉన్నట్టు పిలిచి మాట్లాడింది
కాదు కదా, ఆడ తాడిపత్రిలో
ఉంది కదా.
ఇదే కార్యక్రమమే కదా.
అంతేలే.
ఏ ఏడ ఇరుక్కోపోతే పక్కకు పోవచ్చు కదా.
ఈ రాష్ట్రంలో అటవిక రాజ్యం ఏళ్తాందానికి పెద్ద ఉదాహరణే తాడిపత్రి. మేము దాదాపుగా కూడా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సర కాలంలో ఒక ఆరు నెలల నుంచి చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన అనేది కూడా జరగడం లేదు. ఏదో ఎప్పుడో చదువుకున్నట్టుగా అటవిక రాజ్యంలో ఉన్నామంటే దానికి పూర్తిగా కూడా యథార్థం అని చెప్పేసి ఈరోజు తాడిపత్రిలో జరుగుతున్న సంవత్సరం నుంచి జరుగుతున్న పరిణామాలు కూడా ఈరోజు పెద్దారెడ్డి గారు ఎన్నికలైన తర్వాత దాదాపుగా కూడా ప్రయత్నాలు చేస్తుంటే అక్కడ డిపా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ రాని రాలేదు, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని చెప్తే ఆ పరిస్థితుల్లో హైకోర్టుకు పోయి పూర్తిగా కూడా పోలీసు వారికే డైరెక్ట్ చేయడం జరిగింది హైకోర్టు రెండు మాసాల కిందట ఏప్రిల్ ముప్పై తేదీ.
అతనికి ప్రొటెక్షన్ ఇవ్వాలని చెప్పేసి ఎక్కడైనా కానీ నియోజకవర్గంలో పర్యటించేటప్పుడు నాలుగు వెహికల్స్ కంటే కూడా ఎక్కువ అనేది కూడా అతను వెంబడి నాలుగు వెహికల్స్ కంటే ఎక్కువ పోకూడదని చెప్పేసి పూర్తిగా కూడా డైరెక్ట్ చేయడం జరిగింది. డీజీపీ, రాష్ట్ర డీజీపీని, అలాగే అనంతపురం సూపర్ ఎస్పీ ఎస్పీ గారికి కూడా డైరెక్ట్ చేయడం జరిగింది. రెండు నెలల నుంచి కూడా పెద్దారెడ్డి గారు కానీ లేకపోతే పార్టీలో ఉండే సమన్వయకర్తలు అందరూ కూడా పోయి ఎస్పీ గారిని కలిసాం. ఇదిగో అదిగో అని చెప్పి చెప్తూనే రెండు నెలలు కూడా అయినాడు. కనీసం ప్రొటెక్షన్ ఇచ్చి పిలుచుకొని పోయే దాంట్లో కూడా పూర్తిగా కూడా వైఫల్యం చెందినారు. ఏకపక్షంగా కూడా పోలీస్ వ్యవస్థ కూడా ఈ జిల్లాలో వ్యవహరిస్తుంది. ఆ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాలుగు ఒక వారం కింద ఐదు రోజుల కిందట ఇరవై ఐదో తేదీ ఒక పెద్ద కాల్ ఇచ్చింది. Recalling the Chandrababu Naidu manifesto అని చెప్పేసి ఒకటి చెప్పేసి నియోజకవర్గంలోను ఆ తర్వాత మండలంలోను గ్రామస్థాయి వరకు జూలై ముప్పై ఆగస్టు నాలుగో తేదీ వరకు కూడా కంప్లీట్గా ఈ ముప్పై ఐదు ముప్పై ముప్పై ఆరు రోజులు కూడా ఒక కార్యక్రమాన్ని కూడా చేపట్టి పని చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు పెద్దారెడ్డి గారు తాడిపత్రి నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ అయిన తాడిపత్రి నియోజకవర్గానికి తన సొంత ఇంటికి కూడా పోయి ఉదయం తెల్లారుజామునే సెవెన్ ఏడు ఏడు పదహైదు మధ్యలో కూడా పోతే వెంటనే అతను ఇంకా కూడా లేదు, ఇంకా కొద్ది కొద్ది మంది కార్యకర్తలు లేకపోతే అక్కడ ఆ నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు వస్తున్నప్పుడే పోలీసు వారు మరొక మారు కూడా బలవంతంగా అక్కడ ఉండకూడదని చెప్పేసి పోలీసు ఇది హైకోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా నియోజకవర్గంలో ఉండడానికి వీలు లేదని చెప్పేసి తీసుకొని రావడం కూడా బయటికి తీసుకొని వచ్చేసి మళ్ళీ అనంతపురంలో ఆయన సొంత ఇంటిలోనే విడిచిపెట్టి రావడం, దాదాపుగా కూడా బలవంతంగా కూడా పోలీసు బందోబస్తు కూడా తీసుకొని వచ్చి విడిచిపెట్టడం చెప్తున్నాం. ఇదేం ప్రజాస్వామ్య పద్ధతి? పోలీసు వ్యవస్థ వ్యవస్థను మేము ఇప్పుడే చెప్తున్నాం. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా వ్యవస్థలన్నీ కూడా విధ్వంసం అనేది కూడా సృష్టించినారు, విధ్వంసంగా చేస్తున్నారు. దాంట్లో ఈ పోలీస్ వ్యవస్థ కూడా. నేను ఒకటే అడుగుతున్నాను, పోలీస్ వ్యవస్థని మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారు? మీరు రాజ్యాంగబద్ధంగా మీరు వ్యవహరిస్తున్నారా లేదా? ఒకరు ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పి నేను అడుగుతున్నాను. డిపార్ట్మెంట్లో ఐపీఎస్ ఆఫీసర్కు అందరికి కూడా నేను అందరికీ కూడా నేను అడుగుతా ఉన్నాను. అసలు మీరు మీ డ్యూటీ సక్రమంగా చేస్తున్నారా? ఎవరు మీకు? మీరు చట్టం అని చేసేది హైకోర్టు ప్రకారం మీరు పోతారా? లేకుంటే మీ డీజీపీ వాళ్ళు ఏమన్నా కానీ ఉత్తర్వులు ఇచ్చేసారా? మీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ ఏమైనా ఉత్తర్వులు ఇవ్వడం జరిగిందా? లేకుంటే మీరు పెద్దారెడ్డికి ఆ నియోజకవర్గంలో ఏమన్నా కానీ అరాచకం పనులు కానీ ఏదైనా చేసి ఉండి ఉంటే మీరేమన్నా అతన్ని ఏమన్నా ఆ నియోజకవర్గంలో కాలు పెట్టకూడదని బహిష్కరించినారా అధికారికంగా అని చెప్పి నేను అడుగుతాను. ఎన్నికల కంటే ముందు ఆ రోజు కౌంటింగ్ కాకుండా ముందు అక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిని కానీ అలాగే తెలుగుదేశం పార్టీ అంటే కూటమి పార్టీ వారు అందరినీ కూడా పేర్లు పెట్టి వీరందరినీ కూడా కౌంటింగ్ అయిపోయేంత వరకు అంటే పదహైదు రోజులు ఇరవై రోజులు మాత్రం ఆ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఉండొద్దు అని చెప్పిన మాట మాత్రం వాస్తవం.
పదహైదు రోజులు.
అధికారికంగా అయిపోయి సంవత్సరం పైన అయిపోయింది, పదమూడు నెలలు పూర్తి కావస్తా ఉంది, అయిపోయి కూడా మీ ప్రకారము. అది పెద్దారెడ్డి గారికి ఒక ఒక చట్టము, ఆ రోజు ఇచ్చిన ఇతరులకు అనేది అక్కడ ఉండే వారికి వారికి ఒక చట్టమా అని చెప్పి నేను అడుగుతాను. ఏమి ఇది ఏంటన్ను, ఏమి ఎవరు ఎవరు మీరు ఎవరు మాట వింటున్నారు మీరు? నేను అడుగుతాను ఈ డిపార్ట్మెంట్ని కూడా, ఎస్పీ గారిని అందరిని కూడా, మీరు చూపించండి ఆర్డర్ ఏదైనా కానీ ప్రభుత్వం నుంచి ఏమన్నా వచ్చిందా, లేకపోతే మీ వాళ్ళు ఏమన్నా డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమన్నా చేశారా, లేకుంటే మేము పంపించడం హైకోర్టు క్లియర్గా కూడా డైరెక్ట్ చేసింటే మేము పంపించలేము అని చెప్పేసి మళ్ళీ మీరు ఏమన్నా హైకోర్టుకి వేసి హైకోర్టు నుంచి మళ్ళీ తిరిగి ఏమన్నా ఉత్తర్వు ఆర్డర్ ఏమన్నా పొందారా అని నేను ప్రశ్నిస్తున్నాను. మీరు ఎవరికి దాస్యకం చేయడానికి మీరు ఈరోజు ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ ఈ జిల్లాలో అని చెప్పి నేను అడుగుతాను. ఒక నియోజకవర్గం ఎక్కడ చూసినా శాంతి భద్రతలకు విఘాతం కలుగుతూ ఉంది. అసలు కనీసం కనీసం ఒక మాజీ శాసనసభ్యుల్ని, ఒక పార్టీకి నాయకుడిని స్టేట్ కాల్ను చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలా, దాని కార్యాచరణ చేపట్టాలా అని చెప్పేసి దానికి ఒక ప్లానింగ్ చేసుకోవడానికి అక్కడ ఉండే నాయకులను కానీ కార్యకర్తలను కానీ వారితో తీసు తీసుకొని పోయి దాంట్లో డిస్కస్ చేసేదానికి కూడా ఆస్కారం ఇవ్వకుండా పోలీసు వారే తీసుకొని శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని చెప్పి తీసుకొని రావడం ఎవరి కోసం, ఎక్కడ కలుగుతూ ఉంది, ఎవరు విఘాతం కలిగిస్తున్నారు, ఎవరి వలన విఘాతం కలుగుతున్నది, ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్కి లేదా, పోలీస్ డిపార్ట్మెంట్కి లేదా? ఏమీ చెప్పకోకుండా ఏకపక్షంగా నియంతృత్వంగా మీకేదో అధికారాలు ఉన్నాయని చెప్పేసి పోలీసు వారిని ఏం చేయాలని చెప్పి దీన్ని తీసుకొని రావడం అనేది ఏ రకంగా తీసుకొస్తున్నారు అని చెప్పి నేను అడుగుతాను. ఇదేమన్నా నేను చెప్తున్నాను డిపార్ట్మెంట్కి, ఇదాగే మీరు కన్నా మీ పోకడ అనేది కూడా ఉంటే మేము గట్టిగా కూడా మీ దగ్గరకు వచ్చేసి మీరు అక్కడికి తీసుకొని పోకపోతే మీ ఎస్పీ ఆవరణలోనే పార్టీ అంతా కూడా వచ్చి కూర్చోవడానికి సిద్ధమవుతా ఉంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, పార్టీ స్టాండ్ ఇది పునరాలోచన చేసుకోమని చెప్పి నేను అడుగుతాను డిపార్ట్మెంట్ని ఇప్పుడైనా కానీ. వెంటనే పెద్దారెడ్డి గారిని వెంటనే ఆ ఇంటిలో తాడిపత్రిలో అతను సొంత ఇంటిలో చేర్చాల్సిన బాధ్యత, తీసుకొచ్చిన బాధ్యత పోలీసు వారిదే.
దీనికి లేకుంటే ఇది ఎంతవరకు పోతాం. ఇదే కాదు, ఇంత పెద్ద ఎత్తున పోలీసు వారికి చాలా ఎక్కువ పనులు ఉన్నాయి జిల్లాలో, డిపార్ట్మెంట్కి చాలా ఎక్కువ పనులు ఉన్నాయి. విచ్చలవిడిగా విచ్చలవిడిగా మద్యం వ్యాపారం జరుగుతూ ఉంది. బార్లన్నీ కూడా అసలు బార్ల మాదిరి బ్రాందీ షాపుల పక్కనే, మద్యం షాపుల పక్కనే ప్రభుత్వం ఎవరైతే ప్రైవేట్ వాళ్ళు తీసుకున్న మద్యం పక్కనే ఒక బార్ల మాదిరి ఓపెన్ చేశారు. ఇవన్నీ చేసిన దాన్ని మాత్రం అరికట్టలేరు. మేము చెప్పడమే కాదు, అసలు కోడే కూస్తుంది దేశమంతా కూడా, జిల్లా అంతా కూడా కూస్తుంది. దానిపైన చేయలేకపోతున్నారు పోలీసు వాళ్ళకి మాత్రం. కానీ దీనిపైన మాత్రం వెంటనే తీసుకొని వచ్చేసి పెద్ద ఆడి పోకూడదు, ఎవరు పోకూడదు, ఎక్కడ తీసుకొస్తారు, ఇవ్వండి మాకు రిటర్న్లో ఇవ్వండి, మీరు ఎందుకు రాకూడదు అని చెప్పేసి. అటువంటి పరిస్థితులు ఎక్కడున్నాయో చెప్పండి. అటువంటి పరిస్థితులు ఉంటే అక్కడ ఎందుకు నీకు ప్రశాంతంగా ఉందని చెప్పేసి ఉన్నారు. ఏ సెక్షన్లు పెట్టారు తాడిపిత్తుల్లో? ఏమి చెప్పుకోకుండా ఇవన్నీ తీసుకున్నాను చాలా చాలా అన్యాయం. ఇంత నియంతృత్వంగా ఇంత చేసుకునేది కాదు. ఇది నేను చెప్తున్నాను, మీ డిపార్ట్మెంట్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని పోలీసు వారే వారి స్థాయిని వారే దిగజార్చుకున్నట్లు తప్ప మరొకటి కాదు. అసలు అందరూ కూడా అందరు పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంటే ముఖ్యంగా అసలు ఎందుకు వచ్చిందో కానీ ఐపీఎస్ లాంటి వాళ్ళు, డి డిఎస్పీ లాంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగులు కూడా వారు తలదించుకునే కార్యక్రమాలు చేయొద్దని చెప్పేసి కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రత్యేకంగా ఈ జిల్లా సూపరింటెండెంట్కి కానీ అడిషనల్ ఎస్పీ, అక్కడ ఉండే అడిషనల్ ఎస్పీ ఎవరైతే ఉన్నారో డిఎస్పీ గారు, డిఎస్పీ దాంట్లో ఉన్నాడో ఆయనకనే ప్రత్యేకంగా చేస్తున్నాను.
ఈ గండికోట శ్రీనివాసరెడ్డి ఇండ్లు కానీ, గండికోట శ్రీనివాసరెడ్డి ఇండ్లు కానీ, ఇప్పుడు పెద్ద ఇండ్లు కానీ కొలతలు ఏమైనా ఎట్లా చూస్తారు? శ్రీకాంత్ రెడ్డి గడికోట
గడికోట గడికోట సార్.
గడికోటేమి
ఇండ్లు.
రాజకీయ కక్ష సాధింపులో భాగంగా
అది అది ఇది మామూలేది. రాజకీయ కక్ష సాధింపులో చర్య భాగంగా ఒకటి కాదు, పెద్దారెడ్డి ఇళ్ళే కాదు, గడికోట గడికోట శ్రీకాంత్ రెడ్డి ఒక ఇల్లే కాదు, అన్ని దగ్గర అట్లే ఉన్నాయని చెప్పి దాని చట్ట ప్రకారం దాన్ని కూడా ప్రత్యేకంగా దాన్ని కూడా ఎదుర్కొంటాము.
శ్రీకాంత్.
ఏదైనా తప్పు నిజంగా కూడా తప్పు చేసింటే ఎవరైనా చర్యలు తీసుకోండొచ్చు, దాంట్లో ఏం లేదు. కానీ ఊరికే కేవలం ఏదో ఒకటి అడ్డం పెట్టాలని లేకపోతే వాళ్ళని సతాయించాలని చెప్పేసి ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది వేరే పని చేయకోకుండా నిత్యకృతం అయిపోయింది. కేవలం దానికే అదే పనికే ఉండేట్టు అసలు ప్రభుత్వమే లేదు. ప్రభుత్వము ఇప్పుడుండే వ్యవస్థలంతా కూడా విధ్వంసం చేసింది. వారు అందరూ కేవలం వారి యొక్క వారి యొక్క అవినీతి కావచ్చు, లేకపోతే వారి వైఫల్యాలు కావచ్చు, లేకపోతే వారు ఏదైతే హామీలు ఇచ్చారో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చారో అవి అమలు పరచలేకుండా డైవర్షన్ పాలిటిక్స్లో ఇవన్నీ కూడా భాగమే కానీ మరొకటి కాను కూడా కాదు. ఈరోజు మద్యం వ్యాపారం చూస్తున్నాం, సిట్ అనేది జరుగుతూ ఉంది. రెండు నెలలు మూడు నెలల నుంచి పొడిగించుకోవడమే జరుగుతూ ఉంది. ఇంకా అక్కడ సాయంకాలం జరిగిపోతానగానే మరుసటి రోజు అంతే ఏడెనిమిది గంటల్లో తొమ్మిది గంటల్లోనే ప్రింట్ అయిపోయి ఏం జరిగింది కూడా వస్తున్న పరిస్థితులు. అంటే వ్యవస్థ ఎంత దిగజారిపోయిందో ఎందుకంటే చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అటువంటివన్నీ ఏదైనా ఉంటే కానీ మేము దాన్ని చేస్తాం. మేము we are ready to face.
ఏం కాఫీ ఇమ్మని ఎంతసేపే చెప్పి తేలేదా అంటారులే చల్లార్చి. ఏం?
గడికోట శ్రీకాంత్ రెడ్డి అది.